అక్క,
రవి, రవి, మళ్ళీ గుండె నొప్పిగా ఉందా? రవి ఆను.
పోస్ట్ వచ్చిందా అక్క?
రాలేదు.
ఇంతవరకు చందాలు ఎంత వసూలయ్యాయి?
రవి, అవన్నీ నీకెందుకో, నువ్వు పడుకో.
అక్క, నీ పిచ్చి గాని పత్రికల్లో ప్రకటన చేసినంత మాత్రాన దాన ధర్మాలు చేసే ధర్మాత్ములు ఉన్నారా ఈ రోజుల్లో?
రవి, అవన్నీ నువ్వు ఆలోచించుకో. నువ్వు కళ్ళు మూసుకుని పడుకో.
పోస్ట్.
మనీ ఆర్డరా?
కాదు, రిజిస్టర్ పోస్ట్.
రవి, రవి, రవి,
ఏమిటక్క?
రెండు వేల రూపాయలు డ్రాఫ్ట్. ఇది నిజమా? నా కళ్ళు నన్నే మోసం చేస్తున్నాయా? చంద్రశేఖర్, రవి,
ఎవరక్క ధర్మాత్ముడు?
మన పాలిట దేవుడు.
అయితే నాకు జబ్బు నయమవుతుందా అక్క?
రవి, తప్పకుండా నయమవుతుంది. ఉండు, మధు ఇంట్లో నడమో చెప్పొస్తాను. లక్ష్మి, మీ అన్నయ్య ఎక్కడా?
పెరట్లో స్నానం చేస్తున్నాడు.
ఓ మధు, మధు,
చీ చీ చీ, ఇంత వయసు వచ్చి ఏమిటి ఆ పరుగులు? వాడిని స్నానం కూడా చేయనీదా ఏమిటి?
పోనీలేమా, ఏదైనా ముఖ్యమైన పని ఉంటుంది.
ఎంత ముఖ్యమైన పని అయితే మాత్రం ఇంత ఇదా? అసలు దాని మొహం చూడాలంటేనే నాకు ఊళ్ళు మండిపోతుంది.
మధు, మధు, తలుపు.
వస్తానంటూ స్నానం చేస్తాను. అరే వస్తాను, ఏమిటి సంగతి?
రెండు వేల రూపాయలకి డీడీ వచ్చింది.
నిజమా?
త్వరగా రా మధు.
రమ్మంటుంటే చూడు.
ఏది ఉండు, నా కళ్ళజోడు.
మధు, ఇప్పటికే నమ్ముతావా లోకంలో ఇంకా ధర్మాత్ములున్నారని?
నమ్ముతాను, కానీ ఏమన్నా తెలుసా, ఇది కేవలం నీ అదృష్టం అని.
ఏం తాత?
చూడు బాబు, గుంటూరు నుంచి నీ మేనత్త శుభలేఖ పంపించింది. వాళ్ళ కొడుకు పెళ్ళట. నేను తప్పకుండా రమ్మని ప్రత్యేకంగా ఉత్తరం కూడా రాసింది. నేను చదువుతాను. ప్రియమైన చందుకి నీ మేనత్త వ్రాయినది. నిన్ను చూసి చాలా కాలమైంది, నిన్ను చూడాలనుంది. కనుక నీవు తప్పకుండా ఈ పెళ్లికి వస్తే నిన్ను నేను చూడగలను. అందరూ నిన్ను చూడాలనుకుంటున్నారు. నువ్వు వస్తావని ఆశిస్తున్నాను. ఆశీస్సులతో నీ మేనత్త రాజేశ్వరమ్మ. చూడు బాబు, నువ్వు పెద్దవాడు అవుతున్నావు. నా తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నీ మీద ఉన్నాయి. బంధువులు ఎవరో తెలుసుకోవాలి, వస్తూ పోతూ ఉండాలి. పెళ్లికి రెండు రోజుల ముందుగా వస్తున్నానని మీ అత్తయ్య గుర్తుంది.
వస్తాను, కానీ ఒక కండిషను.
ఏమిటి బాబు?
నాతో పాటు నువ్వు కూడా రావాలి.
నేనా ఈ వయసులోనా?
ఏ వయసు అయినా సరే నాతో పాటు నువ్వు వస్తేనే నేను వెళ్తాను, తర్వాత నీ ఇష్టం.
సరే, నేను కూడా వస్తున్నాను ఉత్తరం.
Girija, Girija, good news.
ఏమిటిది?
నాకు ఏలూరులో ఉద్యోగం వచ్చింది.
అలాగా?
ఇరవై నాలుగు గంటలలోపుగా వచ్చి జాయిన్ అవ్వమని యోగా అడ్రస్.
కంగ్రాచులేషన్స్.
Thanks. ఇవాళ రాత్రి బస్సుకి ఏలూరు వెళుతున్నాను.
మరి రవి ఆపరేషన్ మాతో హైదరాబాద్ వస్తానన్నా?
అదే గిరిజ, అదే నాకు బాధగా ఉంది. కానీ నువ్వు గట్టిగా రమ్మంటే వస్తాను.
వద్దు మధు, ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టం. నువ్వు బయలుదేరు.
హైదరాబాద్లో నీకే ఇబ్బంది ఉండదులే గిరిజ. మా బంధువుల అడ్రస్ ఇస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, సరేనా?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.